హాయ్ అండి, welcome to my channel MANA GARDEN MANA VANTALU. ఈరోజు నా ఫేవరెట్, మా ఇంట్లో అందరి ఫేవరెట్ గుమ్మడి వడియాలు ఎట్లా పెట్టాను మీకు షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ ఈ వీడియో సేవ్ చేసుకోండి. ఈ ఇయర్ పెట్టడానికి కుదరదు, ఎండలు అయిపోయాయి కదా already. Next year compulsory try చేసి చూడండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవైతే బూడిద గుమ్మడికాయలు మీకు అందరికీ తెలిసిందే కదా. ఇవి కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. పక్కన సీడ్స్ వేసేస్తే ల్యాండ్లో వచ్చింది. ఒక నాలుగు కాయలు ఉంటాయి, పెద్ద సైజు కాయలు. ముక్కలు వెయిట్లో చూసామంటే ఈజీగా ఒక పది కేజీల ముక్కలు ఉంటాయన్నమాట. సో ఫస్ట్ అయితే ముందు రోజు నైట్ ఈ ముక్కలన్నీ కోసుకొని ఇట్లా సేమ్ సొరకాయ ఎట్లా కోసుకుంటామో అలా కోసుకోవాలి. చిన్న ముక్కలు సన్నగా కోసుకొని దాంట్లో సరిపడగా ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉండే వాటర్ ఉంటుంది కదా, అంతా బయటికి పోవాలన్నమాట. ఆ వాటర్ ఉంటే మనకి వడియాలు పెట్టడానికి రాదు. సో ఇట్లా మొత్తం ముక్కలన్నీ కూడా కలుపుకొని ఒక క్లాత్లో వేసేసుకొని క్లాత్ గట్టిగా మూట కట్టేయాలి. కట్టేసి దీని మీద ఏదైనా వెయిట్ పెట్టాలి. మీ దగ్గర బరువుగా ఏది ఉంటే అది, ఏం లేకపోతే ఒక నీళ్ళ బిందె అయినా సరే పెట్టచ్చు. నేనైతే నా దగ్గర రుబ్బు రోలు ఉంది. సో ఆ రుబ్బు రోలు ఇలా పెట్టి కింద నుంచి వాటర్ అంతా పోవాలన్నమాట. సో మొత్తం నైట్ మొత్తం ఆ వాటర్ పోయేలాగా వదిలేసి అలానే ఒక నాలుగైదు గంటలు ఇట్లా మినప్పప్పు నానబెట్టుకోవాలి. ఇది ఒక నాలుగు కేజీలకి పావు కిలో మినపప్పు పడుతుంది, అంతే, ఎక్కువ పట్టదు. నా దగ్గర దాదాపు ఒక పది కిలోల ముక్కల వరకు ఉన్నాయి కాబట్టి నేను ఒక మూడు పావులు మినపప్పు పోసుకున్నాను. ఒక కాయ పెట్టుకున్నామంటే ఒక పావు కిలో మినపప్పే సరిపోతుంది. అది పొట్టుపప్పు అయినా కావచ్చు, లేదా గుళ్ళైనా కావచ్చు. అది చాలా మెత్తగా ఇడ్లీ పిండిలాగా రుబ్బుకోవాలి, కానీ చాలా గట్టిగా ఉండాలన్నమాట. తర్వాత దీంట్లోకి కొంచెం పండిన పచ్చిమిర్చి, తర్వాత మే జీలకర్ర, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసి మిక్సీలో ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి వాటర్ అంతా పోయి మార్నింగ్కి ఇట్లా రెడీ అయ్యాయి అనమాట. సో ఈ ముక్కలన్నిటిని ఈ పిండిలో కలుపుకోవాలి. బాగా కలుపుకొని మొత్తం పిండి అంతా వాటికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే దీనికి ఎండ బాగా ఉండాలి. ఎండ లేకపోతే మాత్రం వడియాలు మంచిగా రావు. ఇంకా మినప్పప్పు కాబట్టి వాసన కూడా వస్తాయి. చాలా కేర్ఫుల్గా పెట్టాలి. ఇప్పుడైతే సడన్గా ఎప్పుడు వర్షాలు వస్తున్నాయో కూడా తెలియట్లేదు. లక్కీగా నాకు రెండు రోజులు పట్టింది వడియాలు ఎండడానికి. ఇప్పుడు ఈ పిండిలో మొత్తం ఈ కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అది అలానే ఉప్పు, కా తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కారం అవన్నీ కూడా వేసేసుకొని చక్కగా గట్టిగా కలుపుకొని ఈ వడియాలు పెట్టడం చాలా ఈజీ. అదే పెసర వడియాలు అని పెడతాము, అవి అయితే చాలా లాంగ్ ప్రాసెస్, చాలా చిన్న చిన్నగా పెట్టాలి. ఇవైతే ఎంత పెద్ద వడియాలు పెట్టుకున్నా కూడా మనం రెండు మూడు రోజులు ఎండిపోయాక చిన్నగా అయిపోతాయి అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే కవర్ మీదే పెట్టుకోవాలి మనం, ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉండాలి. ఎందుకంటే క్లాత్ మీద పెట్టుకుంటే ఇవి రావు. మనం ఒక కవర్ మీద పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డే కల్లా వాటికి అవే ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట, తీయనవసరం లేదు. సో ఇప్పుడైతే మొత్తం పిండి తర్వాత ముక్కలు అన్నీ కూడా కలిపేసుకున్నాము. నేను మా అక్క కలిసి పెట్టాము, కొంచెం త్వరగా అయిపోతుందని చెప్పి. ఒకసారి ఒక ముద్దలాగా తీసుకోవాలంటే రౌండ్ బాల్స్లా చేసుకొని ఈ సైజులో పెట్టుకుంటే మనకి ఆరిపోయాక చాలా చిన్న సైజు అయిపోతాయి. మీకు చూపిస్తాను. లేదు మాకు అంత పెద్దగా వద్దు అనుకుంటే కొంచెం చిన్న చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది. దాదాపు నాలుగు కాయలు పెట్టాను అన్నాను కదా, పది కేజీలు ముక్కలు పెడితే ఒక ఒక వంద వడియాలు ఏమో అయి ఉండొచ్చు, అంత తక్కువ అవుతాయి. ఎందుకంటే ఎక్కువ పిండి పట్టదు దీంట్లో, సో అందుకోసం అన్నమాట. సో ఇవి మొత్తం అన్నీ ఇట్లా పెట్టుకుని మంచిగా ఎండలో ఎండ ఎండబెట్టుకోవాలి. ఈ కవర్ మీద ఒక టూ డేస్ ఎండుతాయి. ఆ తర్వాత మళ్ళా ఒక నాలుగైదు రోజులైనా మంచిగా ఎండనివ్వాలి. లేదు అంటే అవి పురుగు పడతాయి, తర్వాత పాడైపోతాయి, వాసన కూడా వస్తాయి. సో చాలా కేర్ తీసుకోవాలి. లేదు మనకి దాచుకోవడానికి కంఫర్ట్ లేదు అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇక అలానే నిల్వ ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉండేవి, ఇప్పుడు అంతా వాతావరణం అదంతా మారిపోయి మనం బయట ఉంచితే చాలా వరకు పాడైపోతున్నాయి. సో నా వడియాలు పెట్టడం అయితే దాదాపు ఒక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు టైం పట్టింది, చాలా ఎక్కువ ముక్కలు కాబట్టి. ఇదే పల్లెటూళ్ళలో అయితే చక్కగా నలుగురు ఐదుగురు వస్తూ ఉంటారు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల చుట్టాలు అందరూ వచ్చి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఏ ఏ పని చేసుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. వడియాలనే కాదు, పిండి వంటలనే కాదు, ఏదైనా కూడా ఒక నలుగురు ఐదుగురు కలిపి చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇట్లాంటి సిటీ అట్మాస్ఫియర్లో ఎవరి వాళ్ళకి ఒక ఎవరికి ఒకరితో సంబంధం ఉండదు కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ పని అనిపిస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ చూడండి మొత్తం వడియాలన్నీ పెట్టేసా. ఒక మంచం తర్వాత ఒక కింద ఒక కవర్, మొత్తం రెండింటికి వచ్చింది. సేమ్ డే ఈవినింగ్ చూడండి ఇంకా పచ్చిగా ఉంది, అందుకనే అదే కవర్ తీసుకెళ్ళి మళ్ళీ లోపల పెట్టి ఫ్యాన్ వేసేసాను. జస్ట్ ఒక టూ త్రీ డేస్ అలానే ఎండలో పెడితే ఒక ఫోర్త్ డే రోజు అనుకుంటా నార్మల్గా వచ్చేసాయి. తర్వాత నేను ఇలా డబ్బాలో పోసి స్టోర్ చేసుకున్నాను. కొన్ని వడియాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా కంపల్సరీ. కొన్ని మనం పప్పు కానీ సాంబారు కానీ దేంట్లోకైనా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి ఆయిల్లో వేసి వేపుకుంటే. అంతేకాకుండా పులుసు పెట్టుకుంటాం కదా మనం, వంకాయ పులుసు, బెండకాయ పులుసు, మునక్కాయ పులుసు వీటిలో వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా గుమ్మడి వడియాలు దొరికితే కనుక కంపల్సరీ పులుసులో ట్రై చేసి చూడండి. సో ఇదండి గుమ్మడి వడియాల ప్రిపరేషన్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.